హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అంశంపైన ఈరోజు శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. సో బీసీ రిజర్వేషన్, అదేవిధంగా ఎస్సీ రిజర్వేషన్స్ అంశాలు ఏదైతే ఉన్నాయో అవి పరిశీలనలో ఉండడం వలన జాబ్ క్యాలెండర్ అనేది ఇంకా పరిశీలనలో ఉన్నది అనేసి మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు ఈ యొక్క విషయం అయితే చెప్పడం జరిగింది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిదంటే బీసీ రిజర్వేషన్స్ ఏదైతే ఇష్యూ ఉన్నదో మనకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్స్ అనేసి చెప్పడం జరిగింది కదా. ఈ forty two percentage reservation clear అయిన తర్వాతనే మళ్ళీ తర్వాత దీనికి సంబంధించినటువంటి ఆ నియామకాల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తారనుకుంటా బహుశా. సో ఇవన్నీ కూడా క్లియర్ అయిన తర్వాత మరి జాబ్ క్యాలెండర్ ఇవ్వాలనేసి మంత్రివర్యులు చెప్పేటటువంటి మాట. మరి ఇది ఇదంతా ప్రాసెస్ మరి ఎంతవరకు కంప్లీట్ అవుతుంది, మరి ఎప్పటి వరకు నోటిఫికేషన్స్ అవుతుంది అన్న దానిపైన మరి బీసీ రిజర్వేషన్స్ పైనే ఆధారపడి ఉండాలన్నమాట. ఇప్పుడు కనుక B C reservation forty two percentage అనేది దాదాపుగా కోర్టు కూడా కొట్టేసింది ఆల్మోస్ట్. మరి ప్రభుత్వము ఎటువంటి డెసిషన్ తీసుకోబోతుంది అన్న దానిపైన చూడాలండి. ఎందుకంటే బీసీ రిజర్వేషన్ అనే అంశము వలన కొన్ని మనకు ఎలక్షన్స్లో కూడా ఏదైతే పాత రిజర్వేషన్ దాంతోనే వెళ్ళిపోయారు ఆల్మోస్ట్. సో మరి కొత్త రిజర్వేషన్తో ఇంప్లిమెంట్ చేయాలి అనే ప్రతిపాదనలను తీసుకొచ్చారు కాబట్టి మరి ఈ అంశము మరి ఏ ఎంతటి వరకు వెళ్తుందన్న దానిపైన వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడడం జరిగింది. సో ఏది ఏదైనా సరే మరి ఈ రిజర్వేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత మరి జాబ్ క్యాలెండర్ ఇస్తామనేసి మంత్రివర్యులు చెప్పడం జరుగుతుంది. మరి ఈ జాబ్ క్యాలెండర్ సంబంధించినటువంటి అంశం అనేది మరొక ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ కూడా పట్టే కూడా అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. ఆఫ్టర్ జూన్ తర్వాత కూడా మరి ఏదైనా చూడవచ్చు. ఎందుకంటే మరి అంతవరకు లాంగ్ టర్మ్ తీసుకుంటే ప్రభుత్వం పైన ఇంకా వ్యతిరేకత వస్తుంది కాబట్టి గత ప్రభుత్వం లాగా ఇలాంటి తప్పిదాలు ఏం లేకుండా మరి నిరుద్యోగులకు న్యాయం చేకూర్చాలంటే ఖచ్చితంగా మరి ఈ టూ త్రీ ఫోర్ మంత్స్ తర్వాత అయినా ఖచ్చితంగా అయినా నోటిఫికేషన్స్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడుతుందన్నమాట. సో ఏదేదైనా మరి జాబ్ క్యాలెండర్ అనే అంశం పైన మరి ఆల్మోస్ట్ ప్రభుత్వాలు అన్నీ కూడా విఫలమవుతున్నాయి. సో నిరుద్యోగులకు మరి ఉద్యోగాలు కల్పిస్తామనేసి మరి వన్ ఇయర్లోనే టూ ల్యాక్స్ ఉద్యోగాలు ఇస్తామనేసి చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఈరోజు మరి కొన్ని బీసీ రిజర్వేషన్ సామాజిక అంశాలైనా సరే దాని గురించి దృష్టి పెట్టుకొని మేము ఇవ్వలేకపోతున్నాం, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మేము ఇస్తామనేసి కూడా చెప్తున్నారు. కాబట్టి సో ఈరోజు చెప్పిన దాన్ని బట్టి మనము ఈ యొక్క ప్రాసెస్ అండి ఏది ఏదైనా సరే మరొక త్రీ ఫోర్ మంత్స్ కూడా ఆగేటటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు కనబడుతుంది. సో ప్రభుత్వము ఏదైతే అనుకుంటుందో సో దానికి అనుగుణంగానే మరి మరి నడవాల్సి వస్తుంది కాబట్టి మరి అతి తొందరలోనే ఈ యొక్క బీసీ రిజర్వేషన్స్ మిగతా సంబంధించినటువంటి రోస్టర్ ప్రక్రియ అయినా సరే, మిగతా ఎటువంటి న్యాయ చిక్కులు లేకుండా నోటిఫికేషన్స్ అనేది నోటిఫికేషన్ అనేది ఎలాంటి వివాదాలు లేకుండా క్లియర్గా ఇచ్చి ఎగ్జామ్స్ వన్ బై వన్ అంటే డేట్స్ మెన్షన్ చేసి ఆ మెన్షన్ ప్రకారము నోటిఫికేషన్ ఇస్తే ఖచ్చితంగా నిరుద్యోగులకు మంచి అవకాశం ఇచ్చినట్టే ఉంటుంది. సో ఏది ఏదైనా సరే సార్, ఖచ్చితంగా నోటిఫికేషన్స్ విషయంలో మరి ఎటువంటి డెసిషన్ తీసుకోబోతుంది అన్న దానిపైన చూడాల్సినటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఏర్పడడం జరిగింది. సో ఇదైతే ఈరోజు సంబంధించినటువంటి అసెంబ్లీలో జరిగినటువంటి చర్చ అండి. మరి జాబ్ క్యాలెండర్ పైన మరి ప్రభుత్వము ఎప్పుడెప్పుడు ఒక గుడ్ న్యూస్ చెప్పబోతుందా అన్న దానిపైన నిరుద్యోగులు చాలా ఆశతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భాలు. మరి ఏది ఏదైనా సరే మరి ప్రభుత్వము అతి తొందరలోనే ఈ యొక్క ఏదైతే బీసీ రిజర్వేషన్స్ అయినా సరే, మిగతా సంబంధించినటువంటి రోస్టర్ ప్రక్రియలైనా సరే, మిగతా సంబంధించినటువంటి సిలబస్ సంబంధించినటువంటి కమిటీలైనా సరే, ఇవన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి కోరుకుంటాం. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్.